তবে যদি তব কৃপা হয়া হয় দুঃখী, তবে যদি তব।
ఓకే, ప్రస్తుతం మేము మెల్బోర్న్లో ఇస్కాన్ టెంపుల్కి వెళ్తూ ఉన్నాం. That too with ISKCON devotees. ప్రభుపాదుల వారు ఈ ప్రపంచానికి ఒక అమృత భాండాన్ని ఇచ్చారు. ఆ అమృత భాండం పేరు ఇస్కాన్. ఇప్పుడు మేము ప్రసాదం, ఇప్పటిదాకా ఫాస్టింగ్ ఉండి ఇప్పుడు ప్రసాదం తీసుకున్నాము. నిన్న నాలుగింటికి, మళ్ళీ వాళ్ళ నాలుగింటికి. కానీ ప్రయాణాలు ప్రవచనాలు సాగుతూనే ఉన్నాయి. ఇదంతా ప్రభుపాదుల వారి దయ. అందుకని ప్రభుపాదుల వారి గురించి ఒక మాట ఏం చెప్తా అంటే, Prabhupad is old man, no is a gold man, no is a gold mine, is mine. So భాగ్యం ఎక్కడ, ఇప్పుడు నేను భారత్లో ఉన్నా, లేదు భారత్కి బయట ఆస్ట్రేలియాలో ఉన్నా, రేపు అమెరికాలో యూకేలో ఎక్కడున్నా నేను ఓకే. ఎందుకంటే I am with Prabhupad, Prabhupad is with me and Krishna is with me. కాబట్టి మనం ఎప్పుడూ కూడా క్యారీ, ప్రభుపాద్ చాలా స్పష్టంగా చెప్పిన మాట ఏంటంటే, some or other, some or other you must stay connected with Krishna, some or other. So అలా కృష్ణుడితో మనకి బాంధవ్యాన్ని, ఆ బంధం యొక్క అందాన్ని, విలువని మనకి తెలియజెప్పినటువంటి జగద్గురువులు శ్రీల ప్రభుపాదులు వారు. చూడండి, నాకు డిఫరెన్స్ ఏం కనపడలేదు. నేను ఆస్ట్రేలియా వచ్చాను, వేరే దేశం వచ్చాను, అదేం లేదు. ఇక్కడ భజన, ఇక్కడ కీర్తన, ఇక్కడ జపము, ఇక్కడ ప్రభుపాదులు వారి లెక్చరు, ఇలా మనం ఎక్కడికి వెళ్ళినా అదే దివ్యమైనటువంటి భావంతో జీవించేలా చేసినటువంటి ప్రభుపాదుల వారికి మనమంతా రుణపడి ఉన్నాం. అందుకని ఎక్కడ ఉన్నా always remember Krishna, never forget Krishna. Jagadguru Srila Prabhupada key. Thank you very much Prabhuji for giving me this great opportunity, even in out of India but inside India. Thank you very much. Srila Prabhupada key.